Telugu Bigg Boss season 8 హౌస్లో టికెట్ ఫినాలి గెలుచుకొని డైరెక్ట్గా టాప్ 5లో చేరుకోవడం కోసం కంటెస్టెంట్స్ అంతా ఆటలో ప్రాణం పెట్టి ఆడడానికే ప్రయత్నిస్తున్నారని చెప్పాలి. అయితే ఇంకా హౌస్లో రచ్చ మామూలుగా లేదని చెప్పాలి. ఇంకా ఎక్స్ కంటెస్టెంట్స్ అయిన శ్రీముఖి హౌస్ లోపలికి వచ్చి ఎంట్రీ ఇచ్చింది. కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడుతూ మీకు టికెట్ ఫినాలి ఇవ్వడానికి వచ్చాను అంటూ ఒక బాధ్యత ద్వారా హౌస్లో ఉన్నాను అంటూ కంటెస్టెంట్స్లో ఒకరికి టికెట్ ఫినాలి ఇస్తా అంటూ తెలియజేసింది. దీనితో శ్రీముఖి ఫైనల్గా టేస్టీ తేజకి అవకాశం ఇవ్వాలని అనుకుంటున్నానని చెప్పి టేస్టీ తేజకి కూడా టికెట్ ఫినాలిలో ఆట ఆడేందుకు అవకాశం ఇచ్చింది శ్రీముఖి. అయితే ఇంకా టేస్టీ తేజకి ఆట ఆడినా కూడా శ్రీముఖి ఇచ్చిన అవకాశాన్ని అయితే నిరూపించుకోలేకపోయాడు. ఇంక ఈ టాస్క్లో అయితే ఓడిపోవడం జరిగింది ఇంకా టేస్టీ తేజ. ఆ తర్వాత అవినాష్కి అయితే ఈ టికెట్ ఫినాలీలో అయితే ఇంకా అవినాష్ అయితే ఈ టాస్క్లో విజయం సాధించి ఈ టికెట్ ఫినాలీని సొంతం చేసుకున్నాడు ఈ సీజన్కి. ఇంకా మొదటి ఫైనలిస్ట్గా అయితే అవినాష్ ఎంపిక అవడం జరిగింది బిగ్ బాస్ సీజన్ 8కి. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే అవినాష్ ఈ వారం నామినేషన్లో ఉన్నాడు. మరి ఒకవేళ అవినాష్ ఎలిమినేషన్ అయ్యి బయటికి వెళ్ళిపోతే గనక బిగ్ బాస్ హౌస్ నుండి ఈ టికెట్ ఫినాలి దీని అయితే వేస్ట్ అయిపోద్దని చెప్పుకోవచ్చు అవినాష్ది. మరి ఈ విధంగా అయితే బిగ్ బాస్ హౌస్లో ఒకవేళ అవినాష్ కానీ బయటికి వెళ్ళిపోతే హౌస్ నుండి ఈ టికెట్ ఫినాలి మరి ఎవరికి ఇస్తారా అనేది బిగ్ బాస్ మరి చూడాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని తెలపండి.